కూడా చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తాను అనమాట అండి. ఏదైనా సరే మన దాకా వస్తాను కానీ తెలియదు అంటారు కదండి. ఇప్పుడు నా దాకా వచ్చిందనమాట ఇది దరిద్రం. చూడండి సరే, నా మొబైల్లోని గ్రీన్ లైన్ ఇష్యూ వచ్చిందనమాట. గ్రీన్ లైన్ గీత వచ్చిందనమాట. చాలా మందికి వన్ ప్లస్ మొబైల్ వచ్చిందనమాట గ్రీన్ లైన్ ఇష్యూస్. అంటే ఒకప్పుడు, ఇప్పుడైతే రావట్లేదు అనమాట అండి. అయితే ఆ గ్రీన్ లైన్ ఇష్యూ వచ్చేటప్పుడు ఏం చేస్తారు, వారంటీ ఉన్నా లేకపోయినా సరే వన్ ప్లస్ సర్వీస్ సెంటర్ వాళ్ళు కంపల్సరీ రీప్లేస్ చేయడం కానీ రిపేర్ చేయడం కానీ ఏదో చేసేవారండి. అయితే ఏంది అనుకుంటే నేను ఎక్కువ న్యూస్లోనే చూసేవాడిని, మన దాకా రాలేదు. అయితే ఏంటంటే దరిద్రం కొలిది నాకు వచ్చిందనమాట. ఈ లక్కీ లాటరీ నాకే తెలియదు అనమాట అండి. పైకి ఇది వన్ ప్లస్ కాదండి, సామ్సంగ్ అనమాట, నెంబర్ 1 కంపెనీ. ఇంకోటి ఏంటంటే ఈ మొబైల్ ఎస్ సిరీస్ అనమాట. అయితే నా దరిద్రం ఏంటంటే వారంటీ అయిపోయిందండి, అది బాధ. వారంటీ అయిపోయింది. ఇప్పుడు సర్వీస్ సెంటర్కి వెళ్తే వీళ్ళు ఏదైనా చేస్తారో చేయరో, లేదంటే రిపేర్కి డబ్బులు అడుగుతారో ఏంటన్నా నాకు తెలియదు అనమాట. ఇంకా నాకు ఖాళీ లేక 2 రోజులు అవుతుంది, 3 రోజులు గీత వచ్చి, అంటే నాకు ఖాళీ లేక నేను వెళ్ళలేదనమాట అండి. ఒకసారి సర్వీస్ సెంటర్కి వెళ్ళి, పైగా చాలా దూరం కదా, నేను రాజమండ్రి వెళ్ళాలి, పెద్ద తలకపోటు అనమాట. అయితే అయినా సరే తప్పదు కదండి, సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఒకసారి చూపిద్దాం, వాళ్ళు ఏమంటారో, అసలు చేస్తారా చేయరా, ఎంత తీసుకుంటారో ఏంటన్నది నేను తర్వాత కూడా దీని వీడియో చేసి చెప్తాను, మీకు క్లారిటీ ఉంటుందని. అసలు సామ్సంగ్లో గ్రీన్ లైన్ ఇష్యూ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట అండి. సామ్సంగ్లో గ్రీన్ లైన్ ఇష్యూస్ రావడం ఏంటంటే, పైగా ఇంకోటి ఏంటంటే ఎస్ సిరీస్ అనమాట. నేనైతే మాత్రం చాలా డిసప్పాయింట్ అయినా అనమాట సామ్సంగ్లో ఇలా రావడం కోసం. పైగా నా మొబైలే జరిగింది, ఇది ఇంకా దరిద్రం అనమాట. ఇది ఈ వీడియో ఇంతనమాట అండి. ఇలాంటి విషయాల కోసం చాలామంది డౌట్స్ ఉంటాయి కదా, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజ్ని ఫాలో చేయండి.